Congratulate you once again.
Thank you sir.
Congrats అన్న. కంగ్రాట్స్ చెప్పు. आपको भी కంగ్రాచులేషన్స్. You know తినవయ్యా. రైట్, కంగ్రాట్స్. మన పేరెంట్స్కి ఇవ్వండి. ఎక్కడ ఉన్నారు వాళ్ళ ఫాదర్ అని నేను తినిపిస్తా ఈరోజు మీకు. దాसीను हाफिज साहब, आप रोज़ा हैं तो सिर्फ हा, हाथ में ले लो, हाथ में ले लो बस.
చేత పట్టుకున్నా.
రైట్, చలో ఆడబెట్టు.
Smile sir.
Right sir. రాయలసీమ యూనివర్సిటీ కర్నూలు వారు నిర్వహించిన సెమిస్టర్ పరీక్షా విధానంలో మొట్టమొదటి సెమిస్టర్ బ్యాచ్ ఈ సంవత్సరమే బయటకు వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సెమిస్టర్ ప- పరీక్షా విధానంలో ఇది యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వారి యొక్క గైడ్లైన్స్ మేరకు మొట్టమొదటిసారిగా ఇంప్లిమెంటేషన్లో ముందుకొచ్చిన ఘనత ఆ, మన యొక్క పూర్వ vice chancellor professor why Narasimhulu గారికే చెందుతుంది. వారు ధైర్యంతో ఈ యొక్క సెమిస్టర్ సిస్టమ్ను ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఇందులో ప్రధానంగా మొట్టమొదటి బ్యాచ్లో మరి చక్కటి ఫలితాలను నేషనల్ డిగ్రీ కళాశాల యూనివర్సిటీ స్థాయిలోనే మొదటి స్థానాన్ని సాధించిందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఇందులో ప్రధానంగా ఇప్పుడు మా నేషనల్ డిగ్రీ కళాశాల నుండి ఈ సంవత్సరం వచ్చేసి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షలకు హాజరైనారు. అందులో ఏడు వందల పంతొమ్మిది మంది కృతార్థులయ్యారు, పాస్ అయ్యారు, ర్యాంక్స్ తీసుకొచ్చారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అందులో అగ్రిగేట్ కాలేజ్ యొక్క పర్సంటేజ్ తీసుకున్నట్లయితే డెబ్బై ఏడు శాతం ఉంది. ఇది ఒకవైపు ఉంటే, పర్సంటేజ్ని ఒకవైపు పెట్టుకుంటే, మరి యూనివర్సిటీలో వచ్చిన ర్యాంక్స్, పిల్లల యొక్క ప్రతిభను పరిశీలించినట్లయితే కేవలం ఒకే ఒక్క కళాశాలకు, నేషనల్ డిగ్రీ కళాశాల నంద్యాల ఈరోజు యూనివర్సిటీ స్థాయి నాలుగు టాప్ ర్యాంకులను సాధించిందని చెప్పి తెలియజేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ సందర్భంగా మేము ఏర్పాటు చేసిన ఈ యొక్క అభినందన సభలో ఈ యొక్క టాప్ ర్యాంకర్స్లో మరి బిఏ అడ్వాన్స్ ఉర్దూ నుంచి షేక్ బసీరూన్ నైన్ పాయింట్ సిక్స్ వన్ మార్క్స్తో ఇక్కడ మా ముందు హాజరైంది. అలాగే బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్ నుంచి Kareti Naresh nine point three two నుంచి ఉన్నాడు. అలాగే B S C maths electronics computer science నందు నైన్ పాయింట్ సెవెన్ వన్ గ్రేడ్తో ఇక్కడ ఎల్ సువర్చల యూనివర్సిటీ యొక్క ప్రథమ స్థానాలను సాధించారు. అలాగే బీసీఏ నందు కూడా షేక్ హబీబా అన్న విద్యార్థిని నైన్ పాయింట్ ఫైవ్ నైన్ మార్క్స్తో యూనివర్సిటీ టాపర్గా నిలిచిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఒకసారి యూనివర్సిటీ యొక్క నేషనల్ డిగ్రీ కళాశాల సాధించిన ఈ యొక్క రిజల్ట్స్ గురించి ఒకసారి విశ్లేషణ చేసుకున్నట్లయితే ఈ విశ్లేషణలో మరి గ్రూపుల వారీగా సబ్జెక్ట్ వైజ్గా పర్సంటేజ్ కూడా ఇక్కడ మేము సమీపిస్తున్నాము. ఇందులో బీసీఏ స్టూడెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ని ఇచ్చారు. నలభై ఆరు మంది ప్ర హాజరవగా నలభై ఆరు మంది పాస్ అయ్యారు. అలాగే బీబీఏ నందు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే M E C S maths electronics computer science నందు ninety seven percent results national degree college సొంతం చేసుకుంది. మరి అలాగే ఈ బిఏ ఉర్దూ మీడియం నందు నైంటీ ఫైవ్ పర్సెంట్ విద్యార్థులు పాస్ అయ్యారని చెప్పి తెలియజేస్తున్నాను. మరి అలాగే నెక్స్ట్ ఐదవ స్థానంలో B S C B Z C English medium students ninety percent రిజల్ట్స్ను కాలేజీకి అందజేశారు. మరి అలాగే బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్ నందు రెండు వందల నలభై ఐదు మంది విద్యార్థులు హాజరవగా రెండు వందల రెండు మంది పాస్ అయ్యి ఎనభై రెండు పర్సెంటేజ్ కళాశాల యొక్క రిజల్ట్స్ నిలిపారని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఏడవ స్థానంలో M P C group maths physics chemistry fundamental group నుంచి కూడా ఎనభై శాతం రిజల్ట్స్ను సాధించడం అనేది జరిగింది. మరి ఎనిమిదవ స్థానంలో ఇక్కడ డెబ్బై ఏడు పర్సెంట్ సాధిస్తూ బిఏ వాళ్ళు ఉన్నారు. మరి తన అలాగే M P C S maths physics computer science వాళ్ళు డెబ్బై ఒక్క శాతం రిజల్ట్స్ను అందజేశారని చెప్పి తెలియజేస్తున్నాను. మరి బిఏ అలాగే ఎంఎస్సిఎస్ మ్యాథ్స్ స్టాట్ కంప్యూటర్స్ వాళ్ళు అరవై రెండు శాతం రిజల్ట్స్ను వచ్చేసేసి సాధించడం అనేది జరిగింది. అలాగే బీకామ్ జనరల్ నుంచి కూడా చివరిగా యాభై ఆరు శాతంతో రిజల్ట్స్ అందజేశారు. మరి average results of the college పరిశీలించినట్లయితే డెబ్బై ఏడు శాతం ఉంది. మరి ఒకసారి ఫైనల్ బీఎస్సీలో బీఏలో బీకామ్లో ఎంతమంది గ్రేడ్ పాయింట్స్ ఇప్పుడు, ఎందుకంటే డిస్టింక్షన్ల కాలం పోయింది, సెమిస్టర్ల కాలం వచ్చింది. సెమిస్టర్లో డిస్టింక్షన్లు లేవు, కేవలం గ్రేడ్ పాయింట్స్ సిజిఎస్ను సిజీ ఇందులో ఎస్జిబిఏ ఉంది, ఎస్సి సిజిఏ ఉంది. ఇది టోటల్గా ఆల్ the years తీసుకున్న ఉత్తమ ఫలితాలు ఇచ్చారు. అలాగే ఫైనల్ ఇయర్ రిజల్ట్స్ను ఎస్జిపి చూసినా కూడా ఇక్కడ ఈ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంది ఈ కళాశాలకు. ఇందులో పరిశీలిస్తే మరి తొమ్మిది నుండి పది గ్రేడ్ వరకు అంటే దాదాపు ఎక్సలెంట్ గ్రేడ్ అనమాట. ఇది నైన్ పాయింట్ జీరో నుండి టెన్ పాయింట్స్ వరకు సాధించిన వాళ్ళు నూట డెబ్బై రెండు మంది పిల్లలు సాధించారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అందులో మీరు పరిశీలించుకుంటూ వస్తే బిఏ ఉర్దూ మీడియం నుంచి ట్వంటీ టూ మెంబర్స్ ఈ గ్రేడ్స్ సాధించారు. బీకామ్ కంప్యూటర్స్ నుంచి త్రీ మెంబర్స్, అలాగే బీజెడ్సీ నుంచి అరవై మూడు మంది, ఎంపీసీఎస్ నుంచి ముప్పై ఐదు మంది, ఎంఈసీఎస్ నుంచి ఇరవై రెండు మంది, ఎంపీసీ నుండి ఐదు మంది, ఎంఎస్సిఎస్ నుంచి పన్నెండు మంది, బీసీఏ నుంచి పది మంది, బీబీఏ నుంచి ఇద్దరు, టోటల్ నూట డెబ్బై రెండు మంది ఈ విధంగా వచ్చేసి nine point zero to ten points సాధించిన విద్యార్థుల్లో ఉన్నారు. మరి ఎయిట్ పాయింట్ నైన్ పాయింట్ ఉన్న వాళ్ళు తీసుకుంటే మూడు వందల ముప్పై మంది విద్యార్థులు ఇక్కడ ఈ eight point eight point zero to nine point zero సిజిఏను సాధించిన పిల్లలు ఉన్నారు ఇక్కడ. అంటే వీళ్ళు కూడా వరుసగా వచ్చేసి ప్రతి సెక్షన్ నుంచి కూడా ఎక్కడ చూసినా కూడా మొత్తం పాస్ అయిన విద్యార్థులు ఏడు వందల పంతొమ్మిది కాగా మరి వీళ్ళ సంఖ్య తీసుకుంటే ఐదు వందల పైన ఉంది. అంటే కేవలం రెండు వందల మంది విద్యార్థులు మాత్రమే ఏడు నుంచి ఎనిమిది పాయింట్ల మధ్యలో కృతార్థులయ్యారు. పాస్ అయిన ప్రతి విద్యార్థి కూడా చక్కటి పర్సంటేజ్తో మంచి సిజిఏ పాయింట్స్తో బయటకు వచ్చారని చెప్పి తెలియజేసుకుంటూ, అంతేకాదు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను, ఈ సంవత్సరం నేషనల్ డిగ్రీ కళాశాల కేవలము పాస్ పర్సంటేజ్లో హయ్యెస్ట్ పర్సంటేజే కాదు, ర్యాంకుల పంట పండించింది, పాస్ పర్సంటేజ్ను మంచిగా అందించింది, దీంతో పాటు ఉత్తమమైన క్యాంపస్ సెలక్షన్లు కూడా అందజేసిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఎవరైతే ఈ యొక్క ఫలితాలకు కష్టపడి కృషి చేసి మంచి పాఠాలు చెప్పి విద్యాబుద్ధులు నేర్పించి పిల్లలకు మంచి చక్కటి బోధన ఏర్పాటు చేసి మరి స్టూడెంట్స్ను అప్గ్రేడ్ చేశారో ఆ అధ్యాపక బృందానికి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా పేరు పేరున నేను వచ్చేసి అభినందనలు తెలియజేస్తున్నాను. అది కేవలం ఒక ఉపాధ్యాయుడికే కాదు, ఇది ఈ క్రెడిట్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క కృతార్థులైన పిల్లల యొక్క తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా మా యొక్క అభినందనలు, ప్రత్యేకంగా మా యొక్క ధన్యవాదాలు కూడా సమర్పిస్తున్నాను. మంచి కాలేజీని ఎంపిక చేసుకుని పిల్లలను మంచి భవిష్యత్తుకు తీర్చిదిద్దడానికి ముందుకు వచ్చినందుకు మాకు ఇలాగే రాబోయే కాలంలో కూడా మీ యొక్క కుటుంబాల యొక్క సహకారం ఈ కళాశాలకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి యూనివర్సిటీలో మంచి కళాశాలగా పేరొందిన ఈ కళాశాలకు ఎన్నడూ దోకా లేకుండా ఎప్పటికీ ఎటువంటి అన్యాయం జరగకుండా పిల్లలకు న్యాయం చేసే దిశలోనే పూర్తి స్థాయి పారదర్శకతతో మేము ముందుకెళ్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ పిల్లలకు సర్వతోముఖాభివృద్ధి కోసం పాటుపడుతుంది ఈ కళాశాల. ఒక రంగంలో కాదు, అన్ని రంగాలలో కూడా పిల్లలను సమంగా ముందుకు తీసుకెళ్లి మంచి భవిష్యత్తుతో కళాశాల తీసుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ, మరి ఈ సందర్భంగా ఈ పిల్లలు ప్రధానంగా ఎవరైతే ఈ నలుగురు పిల్లలు టాపర్స్గా నిలిచారో వారికి పేరు పేరున వచ్చేసి మా యొక్క ప్రత్యేకమైన అభినందనలు. మిగతా పాస్ అయ్యి కళాశాల యొక్క కీర్తి కెరటాలను ఎగరవేసిన ప్రతి ఒక్క విద్యార్థికి విద్యార్థినికి ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వక అభినందనలు. వారికి రాబోయే కాలంలో కూడా మంచి జరగాలని, శుభాలు జరగాలని చెప్పి, వాళ్ళు అష్ట ఐశ్వర్యాలతో తొలనోగాలని చెప్పి, కళాశాల బయటికి వెళ్ళినా కూడా ఈ మాతృ సంస్థను మర్చిపోకుండా ఉండేలా చూడాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారిని ఆ భగవంతుడు చక్కగా చల్లగా చూడాలని చెప్పి కూడా ఆశీర్వచనాలు అందజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
I wish you all the best to the all participants and to the all members, those who had success in these examinations. Thank you, thank you one and all.
రీసెంట్గా పాస్ అయ్యాను. నైన్ పాయింట్ త్రీ టూ సీజీపీఏతో పాస్ అయ్యాను. ఇదే ఫస్ట్ టైం సెమిస్టర్ ఇంట్రడ్యూస్ చేయడము అండ్ ఇంప్లిమెంటేషన్ కూడా అయిపోయింది రాయలసీమ యూనివర్సిటీలో. ఇంతగా సీజీపీఏ సాధించడానికి మా తల్లిదండ్రులు ఎంతగానో నాకు సహకరించారు. అట్ the same time అదేవిధంగా నేషనల్ డిగ్రీ కాలేజు మన ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా commerce department H O D sir Saleem sir గారు, సీను సార్ గారు, భాస్కర్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా కంప్యూటర్ అప్లికేషన్ డిపార్ట్మెంట్లో సాయి కుమార్ సార్ గారు, ఇంకా చాలామంది నాకు ఎంతగానో సహకరించారు. ఇక్కడ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. ల్యాబ్ ఫెసిలిటీ, అదేవిధంగా లైబ్రరీస్ చాలా బాగున్నాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్ అయిపోయింది. నా aim next M S C computer science చేయాలని, దానికోసం ఆర్యూ పీజీ సెట్ కూడా అయిపోయింది, రాసేసాను. నెక్స్ట్ టైం కూడా నేషనల్ పీజీ కాలేజ్లోనే ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ చేయాలని అనుకుంటున్నాను. ఆఫ్టర్ that నా గోల్ అయితే సివిల్ సర్వీసెస్, ఐఏఎస్ అవ్వాలని, దానికోసం ఎంతగానో కష్టపడతాను.
Suvarchala. First first of all thank to my parents and and National College principal and my H O Ds Venu sir, Sai sir, Acharya sir. ఇక్కడ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్రిన్సిపల్ సార్ గారు చాలా ఎంకరేజ్ చేస్తారు పిల్లల్ని. కంప్యూటర్ ఫెసిలిటీ చాలా బాగున్నాయి.
मेरा नाम बशीरुन है। मैं इंटर से लेकर डिग्री तक नेशनल कॉलेज में तालीम हासिल कर चुकी हूँ। आज मैं ये ओहदे पर हूँ कि इसकी वजह मेरे असातिज़ा, मेरे वालिदैन और मेरे प्रिंसिपल साहब की मेहरबानी है। मैं उनका सबका शुक्रिया अदा करना चाहती हूँ। आगे भी मैं तालीम हासिल करना चाहती हूँ। इंशाअल्लाह ज़रूर मैं तालीम जारी रखूँगी।